హర మహాదేవ శంభో శంకర. అత్యంత ప్రాచీన ప్రాముఖ్యత గల దేవాలయము. 500 సంవత్సరాల క్రితం దేవాలయం ఇక్కడ ఉన్నది. మీరు లైవ్లో చూస్తున్న వీరభద్ర స్వామి దేవాలయం ఉన్నది. కాలక్రమేణా అది పడిపోవడం జరిగింది. అప్పటి నుంచి 500 సంవత్సరాల నుంచి ఈ స్వామివారి విగ్రహం ఇలా నిలబడుకొని ఉన్నది. మీరు లైవ్లో చూస్తే గిన చుట్టూ దీనికి సంబంధించిన గుడికి సంబంధించిన ఆధారాలు, శాసనాలు, చిన్న చిన్న స్వామివారి ప్రతిమలన్నీ చాలా ఉన్నాయి. మీరు లైవ్లో చాలా చూస్తున్నారు. గత కొంతకాలంగా Sri Vinayaka Foundation టీము ఈ స్వామివారి దేవాలయ స్వామివారిని నీడ అందించాలనే ఆలోచనతో ముందుకెళ్లే ఆలోచన మేము ఉన్నాము. మీరు లైవ్లో చూస్తున్నారు కదా, ఎంత చాలా పవిత్ర గల మహత్యం గల వీరభద్ర స్వామి దేవాలయం. ఎందుకంటే మీరు కొంతమంది పెద్దవాళ్ళ ద్వారా మేము ఈ సమాచారం చేయడం జరిగింది. మీరు లైవ్లో చూస్తున్నారు. అలాగే ప్రతి కార్తీక పౌర్ణమి రోజు ఇక్కడ అన్నదానం ఏర్పాటు చేయాలనే కార్యక్రమంతో ముందుకెళ్తున్నాము. ప్రతి ఒక్కరూ వీరభద్ర స్వామి భక్తులు, మిగతా హిందూ సమాజానికి సంబంధించి అందరూ ఈ స్వామివారి దేవాలయం సంబంధించి మీరందరూ సహకారం అందిస్తే కింద స్వామివారికి నీడ అందించి ప్రతి కార్తీక పౌర్ణమి రోజు ఇక్కడ మహోన్నతమైన అన్నదాన కార్యక్రమం చేపట్టడానికి Sri Vinayaka Foundation ముందుకెళ్తుంది. ప్రతి ఒక్కరూ Sri Vinayaka Foundation టీంకు సపోర్ట్ చేయండి. చూడండి మీరు స్వామివారి దేవాలయం ఎంత అందంగా ఉందో. కాబట్టి మనందరము స్వామివారికి చిన్న నీడ కల్పించి స్వామివారి మనం ఇక్కడ 500 సంవత్సరాల క్రితం గల దేవాలయాన్ని మనం కాపాడుకునే బాధ్యత మనకు ఉంది. లైవ్లో చూస్తున్న దేవాలయము కడప జిల్లా దువ్వూరు మండలం జిల్లెళ్ళ గ్రామం నందు ఉన్నది. ఎవరైనా సరే మీరు లైవ్లో అక్కడికి వెళ్ళి స్వామివారిని చూసి మీకు ఎన్ని అనేక అనారోగ్య సమస్యలు, పిల్లలు పుట్టిన పిల్లలు, ఎన్నో రకాల సమస్యలకు స్వామివారి మనకు అక్కడ ఆయన మొక్కుకుంటే మనకు అవి అయ్యేదానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు స్వామివారి దర్శనం చేసుకోండి, స్వామివారిని చూడండి, మీ వంతు సహకారాన్ని అందించండి. Thank you.
భవేశ విభో పరమేశ పరాత్పర భూతవిద ప్రణతం పతితం హత బుద్ధిబలం జనతారణ తారయ తాపితకం.